బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
నియంత అన్న పదం వినపడితే చాలు ప్రపంచానికంతా టక్కున గుర్తొచ్చేది ఎవరో తెలుసా? ఆయనే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జింగ్ ఉన్. ఈ మహానుభావుడికి తమ దేశంలో మహిళలు లిప్స్టిక్ వేసుకుంటే కూడా అదో మహాపాపంలా అనిపిస్తుందట. తన శరీరాన్ని సంతృప్తి పరుచుకునేందుకు ఏకంగా దేశంలో ఉండే పెళ్లి కాని అమ్మాయిల బ్యాచ్ని తన ఇంట్లోనే మెయింటైన్ చేసే ఈయన తమ దేశంలో నివసించే యువతులు కాస్తంత పాష్గా కనిపిస్తే చాలు ఒళ్ళు మండిపోతుంది. అందుకే ఆడాళ్ళు ఎలా ఉండాలి అన్న దాని మీద, వారి ఫ్యాషన్ తీరుతెన్నుల మీద చట్టబద్ధమైన నియమ నిబంధనలు పెట్టేశారు. నేనెవర్నీ వదిలేదేలే అన్న తీరులో పాలన సాగిస్తూ ఉంటారు. ఉత్తర కొరియాలో ఉండే అమ్మాయిల మీద ఆయన పెట్టిన ఆంక్షలేంటో క్లుప్తంగా తెలుసుకుందాం. అందంగా ఆకర్షణగా ఉండాలని ఏ యువతి కోరుకో చెప్పండి? తనకిష్టమైన హెయిర్ స్టైల్ మెయింటైన్ చేయాలని ఏ ఆడపిల్ల కోరుకో చెప్పండి? ఇలాంటి అలవాట్ల మీద కొన్ని ముస్లిం పాలిత దేశాల్లోనే కాదు, నాగరికతకు సాంకేతిక అభివృద్ధికి ప్రతిబింబంలా చెప్పుకునే ఉత్తర కొరియాలో కూడా అంతకంటే భయంకరమైన నిబంధనలు ఉన్నాయి. యువతులు ఎంత ఇష్టంగా వేసుకునే ఎర్ర లిప్స్టిక్ ఉత్తర కొరియాలో నిషేధం. ఆ దేశంలో ఆ లిప్స్టిక్ మీద పూర్తిగా బ్యాన్ పెట్టేశాడు ఆ దేశ అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్. అలా ఎర్ర లిప్స్టిక్ వేసుకుంటే అది తమ దేశ నైతిక విలువలకు భంగం కలిగిస్తుందంటూ ఆయన భావించేశాడు. మహిళలు ఏమాత్రం ఫ్యాషన్ జోలికి పోకూడదు, జుట్టును పొడవుగా పెంచుకోకూడదు, ఎంత అందమైన కేశ సంపద ఉన్నా సరే దాన్ని స్టైల్గా వదలకూడదు. ప్రతి ఒక్కరు జుట్టుని అల్లుకోవాల్సిందే. దాంతోపాటు కేశాలకు రంగు లాంటివి వేసుకోకూడదు. హెయిర్ స్టైల్కు సంబంధించి పురుషులకి ఓ పది రకాల పద్ధతులు, ఆడాలకు ఓ పద్దెనిమిది రకాల పద్ధతులు ఉంటాయి. వాటిని దాటి తన ఇష్టం వచ్చినట్లుగా హెయిర్ స్టైల్ పెట్టుకుందామనుకున్నా, పెదాలకు ఎర్రటి లిప్స్టిక్ వేసుకున్నా అది ఆ దేశంలో చట్టవిరుద్ధం. ఈ చట్టం పర్ఫెక్ట్గా అమలవుతుందా లేదా అన్నది అనుక్షణం పర్యవేక్షించేందుకు కిమ్ సారు పార్టీ పెట్రోలింగ్ పేరుతో ఓ టీంని ఏర్పాటు చేసి ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఉంటారు. తమ ప్రభుత్వం సూచించిన స్టైళ్ల కంటే భిన్నంగా ఎవరైనా కేశాలంకరణ చేసుకున్నట్లు కనిపిస్తే చాలు, వారికి ఆ టీం భారీ జరిమానాలు విధించేస్తుంది. మళ్ళీ మళ్ళీ అదే పద్ధతులు పాటిస్తే ఏకంగా జైల్లో కూడా తోసేస్తుంది. ఈ డేంజర్ కారణంగా ఉత్తర కొరియాలో ఆడపిల్లలు కేశాలంకరణలో ఏమాత్రం తేడా లేకుండా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుని మరి ఇంటి నుంచి బయటకు వస్తారు. ఇలాంటి ఎన్నో ఆంక్షలకు, అడ్డగోలు రూల్స్కు ఉత్తర కొరియా నిలయంగా మార్చేసిన కిమ్ తీరును మనసులోనే తిట్టుకుంటూ జీవించేస్తూ ఉంటారు. ఇలాంటి చెత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి వింటూ ఇండియాలో పుట్టిన మనం ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళం అనిపించక మానదన్నది కాదనలేని నిజం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.